శ్రీకృష్ణ జన్మాష్టమి బయట కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటిదాకా ప్రవచనం ఇచ్చి విని నర్తనశాల కార్యక్రమం చూస్తూ ఇంకా జపం ఉందని వచ్చేసాం. ఉదయం నాలుగు అవ్వకుండా లేచి మంగళహారతి పాడి జపం చేసి మళ్ళీ హారతి ఇచ్చి మళ్ళీ లెక్చర్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు లెక్చర్ ఇచ్చి ఇంకా ఇలా కూర్చుని ఉన్నాం. ఏమిటి పెద్ద విషయం ఉంది, రోజు చేసే పనే కదా అంటవా? కాదు. తెల్లవారు నాలుగు మూడున్నర ఆ టైంలో లేస్తే ఇప్పుడు తొమ్మిదిన్నర, ఇంతవరకు నీళ్లు తాగలే. నీళ్లు తాగకుండా ఇన్ని లెక్చర్లు ఇన్ని పిక్చర్లు ఎవరిస్తున్నారు ఈ శక్తి?
కృష్ణుడు.
దూరంది. కాబట్టి కృష్ణుడు మన లోపల ఉన్నాడు కాబట్టి మనం సంకల్పం చేయాలి. పొద్దున్న మంగళహారతి తరిపోయింది. పొద్దున్న మంగళహారతి అయ్యాక ఇంక నా వల్ల కాదు తాగేద్దాం మంచినీళ్ళు అనుకున్నా. కొంచెం ఓపిక పట్టు అని మనసు చెప్పింది. ఇంకే కాదు పదకొండు అయిపోతుంది, నా వల్ల కాదు తాగేసి మంచినీళ్ళు గింజల్లో ఏదో ఒకటి తాగేయాలి పానకం అనుకున్నా. వాయిస్ చూసారా ఇంకా వస్తుంది అంటే మనందరి లోపల బోల్డంత శక్తి భక్తి ఉంది, కానీ దాన్ని మనం తెలుసుకోలేం. ఇప్పుడు కృష్ణుడి యొక్క అభిషేకం ఉంది కాబట్టి ఇప్పుడు మనం నీళ్లు తాగి బ్రేక్ చేస్తాం. అంటే ఎన్ని గంటల నిర్జలోపవాసం ఉన్నాను? మూడున్నర నుంచి నాలుగున్నర, ఐదు, మా మూడున్నర నుంచి మధ్యాహ్నం మూడున్నరకి ఏంటి పన్నెండు కదా. ఓకే, నాలుగున్నర, ఐదున్నర, ఆరున్నర, ఏడున్నర, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర,
పన్నెండు, పద్దెనిమిది,
పన్నెండును ఆరు, పన్నెండు ఆరు ఎంత?
పద్దెనిమిది.
పద్దెనిమిది గంటలు నిర్జలోపవాసం ఉన్నాం కదా, ఉండగలం. అదే రాత్రితో కలిపి లెక్కేస్తే రాత్రి పన్నెండున్నర నుంచి ఇప్పుడు తొమ్మిదిన్నర అంటే ఎన్ని గంటలు అప్పుడు? పన్నెండున్నర నుంచి పన్నెండున్నర అంటే రాత్రి తాగి పడుకున్నాము మంచినీళ్ళు, ఇదే బాటిల్ ఆడు వదిలేసాం, ఇప్పటిదాకా ముట్టలేదు కదా.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఒంటికన్నా రెండున్నర, మూడున్నర, నాలుగున్నర, ఐదున్నర, ఆరున్నర, ఏడున్నర, ఎనిమిదిన్నర అంటే ఎన్ని గంటలు?
ఎనిమిది.
ఇరవై. ఓకే, ఇరవై వేసుకో, ఇరవై గంటలు తక్కువ ఉన్నట్టేగా, అవునా? సో మనం లాస్ట్ ఇయర్ తొమ్మిది దాటాక అక్కడ నీళ్ళు తాగాను, ఎక్కడ మన ఇస్కాన్ రాజమండ్రిలో ఉన్నాను.
ఉమ్,
తర్వాత బయటికి వెళ్ళి రెండు చెరుకు రసాలు తాగి తెప్పరిల్లి తర్వాత మళ్ళీ కార్యక్రమాల్లో పడ్డాం. అర్ధరాత్రులే మళ్ళీ ఇప్పుడు కూడా అభిషేకం అయ్యి ఇవన్నీ అర్ధరాత్రి అయిపోతాయి. కానీ సక్సెస్ఫుల్గా మనం కృష్ణాష్టమిలో సక్సెస్ ఏంటి?
ఉమ్,
మంగళహారతి, జపం, తర్వాత
ఉమ్.
తర్వాత ఉపవాసం పెద్ద సక్సెస్.
ఉపవాసమేనా?
మంగళహారతి, జపము, ఉపవాసం ఏ సక్సెస్. తులసి వేసావుగా. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఈ జలమే నేను అన్నాడు, జలంలో రుచి నేను అన్నాడు కృష్ణ భగవానుడు. రసోహం అప్సవంతయ. అప్పుడేమో కోనసీమ, ఇప్పుడేమో రాయలసీమ. అప్పుడు కొవ్వూరు రాజమండ్రిలో ఉన్నాం, ఇప్పుడు అహోబిలం హరినగర్లో ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ అక్కడ ఉంటాము. భగవంతుడి ఇష్టం కదా. స్వామి నీ యొక్క కృపతో ఈ ప్రసాద జలాన్ని స్వీకరిస్తున్నాను. గోవింద పరంధామ అహోబిలవాస శ్రీకృష్ణ పరమాత్మ రాధా గోవింద ప్రభుపాద గోవిందా
గోవింద.
నారాయణ. కొన్ని మామూలు నీళ్ళు కలుపునానా, కొన్ని నీళ్ళు తీసుకు అది కడిగేసి నాయన. Thank you very much నాన్న. మనం ఇక జపం చేసుకుందాం. హరే కృష్ణ, ధన్యవాదాలు.